హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మేము మా ఆడపిల్ల వాళ్ళ అంటే మా ఆడపడుచు వాళ్ళు తీసుకెళ్ళారు అనమాట సరళ మైసమ్మ టెంపుల్కి. ఇక్కడైతే మేము వాళ్ళు మాత్రమే వెళ్ళినాము. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వాళ్ళే చేసిర్రు బోనాలు. బోనాలు ఎవరు చేసినా కానీ మన ఇంట్లోకి వెళ్ళి మనం దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి కదా. ఫస్ట్ నేనైతే ఇంట్లో పూజ చేసుకొని ఇంకా వెళ్ళినాము. ఆ రోజు వెళ్దామా వద్దా, వర్షం అవుతుంది అనుకొని లేటే పోదామని చూసినాము. మేము వెళ్ళే టైంకి అయితే ఎండ వెళ్ళింది. కానీ ఇంకా ఆడికి పోయేసరికి మళ్ళీ మబ్బు మబ్బులాగా అనిపించింది. మేము వెళ్ళేసరికి 1 గంట అయింది అనుకుంటా. మేమైతే ఈ నుండి 11కి వెళ్ళినాము. ఎండ వచ్చింది చూసుకొని అక్కడికి వెళ్ళేసరికి 1 అయింది. 1 అయింది. మేము వెళ్ళేసరికి పైన గుడి బంద్ పెట్టారు, కింద గుడి మాత్రమే ఉంది. అయితే మేము తొందర తొందరగా ఒక ఆడైతే మామూలు టైంలో మస్తు రష్ ఉంటుంది అనమాట. మేము వెళ్ళింది సండే కాదు, మంగళవారం కాదు, గురువారం కాదు, మధ్యలో ఏదో ఒక వారం అది. ఆ రోజైతే పబ్లిక్ తక్కువ, ఆడొకరు ఆడొకరు ఉంటారు. మిగతా రోజులలో అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. నేను ఇక్కడికి వెళ్ళడం అయితే మూడోసారి ఇది. ఇంతకుముందు మా కోడలు అవుతుంది, మా అక్క వాళ్ళ బిడ్డే, మేనకోడలు, వాళ్ళ కొడుకు బర్త్డే చేసిర్రు ఫస్ట్. ఆ రోజు వెళ్ళినాము. మళ్ళీ ఇంతకుముందు వీళ్ళు ఒకసారి దేవుని మొక్కుకొని వద్దాం అన్నట్టుగా పోయిర్రు, అప్పుడు పోయినాము. ఇది మళ్ళీ బోనం చేస్తుర్రు మూడోసారి ఇక్కడ. అక్కడైతే పెద్ద గుట్టలలో ఉంటుంది అనమాట చెట్లు. కొంచెం దూరం ఉంటే మాత్రం ఫోన్లో అయితే సిగ్నల్ ఏ మాత్రం కలవవు. ఆడుంటే ఒక్క ఫోన్ రాదు మనకు. మనం ఎవరు చేసినా మనకు ఎవరు చేసినా కలవదు, మనం ఎవరు చేసినా పోదు. ఫుల్ చుట్టుముట్టు అన్ని చెట్లు గుట్టలు ఉంటాయి. ఇక్కడైతే మేము వెళ్ళంగానే ఇంకా చిన్న గుడిసె అయితే తీసుకున్నాం. ఆ గుడిసెకైతే మామూలు టైంలో అయితే గుడిసె లేదు ఏం లేదు, ఖాళీ ప్లేస్లో మొత్తం ఒక ఇట్లా కట్టిరు. దానికంటే 200 అంట. దానికాడ చిన్న లొల్లిగిట అయింది. ఇక్కడ చూడండి వాతావరణము, చుట్టుముట్టు చెట్లు, ఇంకా కార్లు అందరు ఎక్కడోళ్ళు అక్కడ అలానే తెచ్చుకొని బోనాలు చేసుకొని ఎక్కిస్తున్నారు. పబ్లిక్ అయితే లేరు. కింద ఉంటుంది ఇంకా ప్లేసు, అక్కడ సైడ్ ఉంటే షెడ్డులు, వెనక సైడ్ పక్క సైడు. మేమైతే ఇక్కడనే దేవునికి ఎదురుగానే ఉంటుందని తీసుకున్నాము. బోనాలు రెడీ అయినాక ఇంకా మేము పసుపు అది పెట్టుకొని మేము బోనాలు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ మా అల్లుడు బోనం తీసుకుపోయే తీయమంటే ఆయననే తీసుకుంటుండు సెల్ఫీ, కింద మీద అవుతుండు అనమాట. నాది నేనే పడుతున్నా అనేసి. ఇంకా బోనం తిరిగేటప్పుడు అయితే ఆయన వీడియో తీయలే, ఆయనది ఆయనే తీసుకుండు. బోనాలు అయితే ఎక్కించుకొని మేము ఇంకే మేము ఇంటికి మళ్ళా మేము తీసుకున్న షెడ్ గుడిసె కాడికి వచ్చి మళ్ళీ వంట చేసుకున్నాము. వంట చేసుకొని అన్నము చికెన్ కర్రీ వంట చేసి నేనే దబదబ వంట చేసినాము, తిన్నాము. 4 గంటల సరికి వెళ్ళినాము. మేము వెళ్ళే టైంలో అయితే ఫుల్ వర్షము. పైన గుడి ఉంటుంది, ఇది అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కింద అమ్మవారు, పైన అమ్మవారు అయితే చాలా చాలా ఉంటుంది, విశాలంగా ఉంటుంది గుడి. అయితే మేము పైకి వెళ్ళలేదు, ఇక వర్షం వస్తుందని కింది కింది నుంచి దర్శనం చేసుకొని బోనాలు ఎక్కి అయితే ఎక్కి ఇక అమ్మవారు చూడండి ఎంత బాగుంది కింద, పైన ఇటు అమ్మవారు చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ నా బిడ్డ, మా ఆయన, మా అల్లుళ్ళు. ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగుంది, ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇక్కడ వాతావరణము. కాకపోతే అక్కడైతే దోపిడీ ఎక్కువనే అనిపిస్తుంది. చిన్న గుడిసె అని రారి రారని పిలిచి ఆ చిన్న గుడిసె కాడ లొల్లి లొల్లి చేసిర్రు వాళ్ళు. కొంచెం ఆగమాగమైంది ఆ ఒక్క విషయం మాత్రము.
యశో, నా యశ్ తల్లి పసుపు పెట్టలే, బొట్టు లేదు పాప.
ఇదైతే మేము ఇక్కడ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇంకా మేము వంట చేసేది తినేది వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇక్కడ అమ్మవారు చూడండి, ఇక్కడనే 2 బోనాలు. ఈ బోనాలు ఎక్కియడానికి గిట ఎక్కువనే తీసుకున్నారు డబ్బు.
చాలు తీయి.
ఒక్క డబ్బులు ఒక్క బోనానికి 200 అంట, 2 బోనాలకు 400 ఏమో తీసుకున్నారు.
ఏష్ జిగి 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 జిగి.
ఒక్కో దగ్గర అయితే చాలా దోపిడీ ఉంటుంది అమ్మవారి బోనాలు ఎక్కియడానికి, బియ్యాలు వేయడానికి.
వాళ్ళు అడ్డం ఉన్నారు ఆడ, అమ్మవారు కనిపిస్తుంది.
ఒక్కో దగ్గర అయితే టికెట్ పెట్టిందే నయం అనిపిస్తుంది. గవర్నమెంట్లో పడిన గుళ్ళే బెటర్. ఇట్లా మామూలుగా ఉన్న గుళ్ళ కన్నా అయితే ఇంకా వాళ్ళే ఉంటారు కదా బోనాలు ఎక్కియడానికి, వాళ్ళు బాగా దోపిడీ చేస్తారు. ఇప్పుడు ఆ రోజు అయితే కంప్లీట్ అయింది. మేమైతే ఆ రోజు ఇంకా బోనాలు ఎక్కించుకొని మళ్ళీ గుడిసె దగ్గరికి వెళ్ళి వంట చేసుకొని తిని వెళ్ళినాము. ఆ రోజు అయిపోయింది. ఇంకా ఇది వేరే రోజు. ఈ రోజు అయితే మేము కొమురవెల్లికి వెళ్తున్నాము. కొమురవెల్లి వాళ్ళు మేము మళ్ళా వాళ్ళు మేము వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇది. ఇక్కడ గిట్ట మేము తినేది అది ఏం తీయలే, ఖాళీ జర్నీ. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో జర్నీ తీసినాము. మళ్ళీ గుడి దగ్గరనే తీసిన నేను చూడండి. ఇంక ఇక్కడ నుంచి ఒరిజినల్ పెడుతున్నా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
భాస్కర్ ఇటు చూడు.
అప్పుడు కలిపికి చూసింది దీన్ని వర్గాలనే పిల్లగాన్ని కానీ పోయింది అది.
ఇటు తేప కొబ్బరికాయ,
రెండు లోటాలు కొబ్బరికాయలు
కొబ్బరికాయ తేపోర్రి.
పట్టుకోతారు మళ్ళా కొబ్బరికాయనా?
తేరా తెచ్చిరా మీరు?
తేలే నేను తెచ్చిన పోయింది పోయినా నువ్వు తిరుగుతా ఉంటావు తిరిగిపోతాడు.
అది కొబ్బరికాయ చెప్పు.
ఆ దండక తీసుకుపోరా, దండిక తీసుకురా పో. 10 రూపాయలు ఒకటే దండ.
ఎటో పోతుర్రు. దా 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 అని అన్ని దా దా
ఏ దాదా
అన్ని దా దా దా.
దా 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 దా. కుక్క జూ దావే ఏ
మా మమ్మీ తిన్నా.
యశో
బాయ్ టాటా దాన్ దా.
మళ్ళీ రాని అట్లకెళ్ళి పోవాలి. యశో.
అసలు దాన్.
అందుకనే తాళం వేసాం మళ్ళీ తర్వాత
యశో ఇటు చూడు యశమ్మ, ఇదిగో.
10 రూపాయలు అయ్యాక ఇంకా 10
గంటల ఉయ్యాల. ఏయ్ ఇటు చూడు, కూర్చొని పాలు తాగుతుంది. పండుకోమని వేస్తే భయం లేదా నీకు? పండుకుంటారా కూర్చుంటారా ఎవరైనా? ఇటు చూడు, ఇటు నిన్ను నిన్ను ఇటు.